ఎలా చెప్పండి, మనం డ్యూటీలు చేసినా మనల్ని ఉంచరు, డ్యూటీలు చేయకపోయినా మనల్ని ఉంచరు. మనం దీని గురించి గట్టిగా పోరాడితే తప్ప మనం ఇక్కడ నిలబడలేమని చెప్పేసి మీరు కార్మికులకి ప్రత్యేకించి ఫోన్లు చేసి ఖచ్చితంగా చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా వచ్చే వరకు మనం ఏడిఎం బిల్డింగ్ ముట్టడన్నాము. ఆ ముట్టడి కార్యక్రమంలోని మనం కంటిన్యూగా ఇక్కడే ఉంటాం కాబట్టి ఎవడు వచ్చి వెళ్ళారా మనం మట్టుకు ఇక్కడి నుండి కదలము. మనల్ని అందరినీ కానీ అరెస్ట్ చేసినట్టయితే అందరూ స్టేషన్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
తీసుకెళ్తే నాయకుల మీరు అందరూ కూడా అరెస్ట్ అయిపోయి వెళ్ళిపోతే దాని తర్వాత అవసరం అనుకుంటే రేపు ఏడున్నర సరికే ఎనిమిది సరికే మొత్తం అందరూ కూడా ఉదయాన్నే ఇక్కడ చేరుకొని మొత్తం ఈ గేట్లు ఆ గేట్లలోకి ఏ మనిషి ఎంప్లాయ్ కాదు.
గ్యారంటీగా లోపలికి నుంచి బయటకు వస్తున్నాడు. ఎందుకంటే ఆడి పేరు లేదని భయపడిపోతున్నాడు. రేపు రేపు మన పేరు ఉంటుంది, ఎవరి పేరు ఉంటుందో తెలియదు. మనం ఆల్రెడీగా చెప్పాం, ఇరవై తేదీ తర్వాత టైం ఇచ్చారు. ఇరవై దాటిన తర్వాత మళ్ళీ మ్యాన్ పవర్ తీసే పనిలో ఉన్నారు. మన సమ్మె చేసినా తీస్తారు, మన సమ్మె చేయకపోయినా తీస్తారు. మన అంతా ఈ తేలే వరకు మన సమ్మెకి సిద్ధంగా ఉండాలని కార్మికులు పిలిపించాం. కాబట్టి వీళ్ళు ఏదైతే ఉందో వీళ్ళు చట్టాలు ఇంప్లిమెంట్ చేసుకొని కార్మికులు భయపడి చేసి డ్యూటీలకి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ రోజు మనం ఏడిఎన్ బిల్డింగ్ ముట్టడన్నాం. మన ముట్టడి కార్యక్రమం చేద్దాం వద్దా? నేను సిద్ధంగా ఉన్నాను, మీరు సిద్ధంగా ఉన్నారా లేదా? దయచేసి ఎంతమంది వస్తే అంతమంది రండి. వచ్చిన వాళ్ళతో వెళ్దాం, ఆల్రెడీ మనమే తెలుసుకుందాం. అంతేగాని పుట్టలేరు పుట్టలేరు ఉన్నారంటే బాగోదు.
అరెస్టులు భయపడొద్దు.
వచ్చిన వాళ్ళతో మనం పోరాటం చేయాలి, వాడికి ధైర్యం కల్పించాలి మనం వెళ్ళేవాడికి, నువ్వు రారా నాయనని. కాబట్టి వాళ్ళు సిద్ధంగా ఉన్నప్పుడు మనం కూడా సిద్ధంగా ఉండాలి. మనమేం వలసొచ్చే కార్మికులు కాదు. మనం చెప్తాం, నా తండ్రికి అరకట్టు ఉంది, నా తల్లికి అరకట్టు ఉంది, నా ఇంట్లో అరకట్టు ఉంది, నాకు న్యాయం జరగలేదని. మరి ఇన్ని అరకట్లు ఉన్నోడివే ఈ రోజు దేనికే చెప్పావు? దేనికి చేస్తాం, దేనికని చేస్తాం? ఇందులో ఆరుకాటు సమస్య కాదు, ఆరుకాటుదారులను నలుగురు ఉన్నారు. ఒక ఆరకాటికి నలుగురు ఉన్నారు. ఆ నలుగురు కూడా ఇందులో ఉన్నారు. నిలబడితే గ్యారంటీగా అవుతుంది. నిన్న మేనేజ్మెంట్ ఏం చెప్తుంది? సమ్మె కాలాపం చేసేయండి, మాట్లాడుతా అన్నది. అంటే మనం చెప్పింది చేసింది అంత వేస్టే.
రమణ.
తీసుకోవాలి, తీసుకోవాలి, కాంట్రాక్ట్ కార్మికులతో చర్చలు జరపాలి, కాంట్రాక్ట్ కార్మికులతో చర్చలు జరపాలి, కాంట్రాక్ట్ కార్మికులతో చర్చలు జరపాలి.
మన కార్మికులు, మన కార్మికులు, మన కార్మికులు పోలీసులతో ఉద్యమాన్ని ఆపలేరు. ఖబర్దార్ మేనేజ్మెంట్, ఖబర్దార్ మేనేజ్మెంట్. ఏమి తప్పు చేయని చర్యలు తీస్తున్నారు చెప్పాలి. విశాఖ ఉక్కు పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం.
అన్న అన్నగారు అన్నగారు సార్, అన్నగారు మీ మీ పేరేంటండి? మీ పేరు ప్రసాద్ గారు. సార్, కార్మిక సోదరులు ఒకసారి వినండి, ఒకసారి వినండి. మీరు మేము తోసుకోవడం వల్ల ఏమీ రాదు. ఇప్పుడు సమస్య మన పరిష్కారం అవ్వాలా వద్దా? అవ్వాలా వద్దా? అవ్వాలంటే ఎవరు చేయాలి? ఏం కాదు, మీ నాయకులు చేయాలి. నెంబర్ వన్. నెంబర్ టూ, యాజమాన్యం చేయాలి. మీ నాయకుల ద్వారా పోలీసు వారు మీడియేటింగ్ చేసి తీసుకొని వెళ్ళి ఏం జరిగింది ఏంటని చెప్తారు. అంతవరకు మీరు అవకాశం ఇవ్వాలి కదా. మీరు వెళ్ళకుండా తోసుకోవడం వల్ల, కొట్టుకోవడం వల్ల మీకు మేము మా ఉద్యోగ ధర్మాన్ని పాటించాలి. అవునా? మేము మీకు శత్రువులు కాదు, మీరు మా శత్రువులు కాదు. ఒప్పుకుంటారు ఒప్పుకోరా? మేము.